Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, ఆకుకూరల్లో కోయగూర అనే కూర ఒకటి ఉంటుంది. ఈ కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నాకు నచ్చిన ఆకుకూరల్లో ఈ కోయగూర అనేది ఫస్ట్ అన్నమాట. అందుకే నేను ఈ రెసిపీని షేర్ చేయబోతున్నాను. ఈ ఆకుకూర రెసిపీని మనం తీసుకుంటే మనకి ఇందులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది, మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ కూర అనేది రైస్లోకి, రోటీస్లో కానీ చపాతీస్లో కానీ తీసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ కోయగూర రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. చూడండి, కోయగూర అనేది చాలామందికి తెలియదు. ఈ కోయగూర అనేది కాడలు అనేవి ఇలా ఎరుపు రంగులో ఉండి ఆకులు అనేవి ఇలా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. కొన్ని ఆకులు పెద్దగా ఉంటాయి, కానీ మోస్ట్లీ అయితే ఇలా చిన్నగా ఉంటాయి. ఈ ఆకుకూరను నీళ్ళలో వాష్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని కానీ ఒక పాత్రని కానీ పెట్టుకుని దాంట్లోకి తగినంత ఆయిల్ పోసుకుని, ఈ ఆయిల్ వేడయ్యాక ఒక ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఈ ఉల్లిపాయలను చెంచాతో మిక్స్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసేసుకుని చెంచాతో మిక్స్ చేసుకుంటూ ఈ పేస్ట్ అనేది ఆయిల్లో ఫ్రై అయ్యి మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వన్ ఫోర్త్ టీ స్పూన్ పసుపుని వేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న కోయగూర ఆకును ఇందులో యాడ్ చేసేసుకుని చెంచాతో ఈ ఆకుకూరను కిందికి వెళ్ళేలాగా మన ఉల్లిపాయ అల్లం వెల్లిపాయ మిశ్రమం పైకి వచ్చేలాగా మొత్తం పైకి కిందికి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకొని ఈ ఆకుని ఆయిల్లో మగ్గించుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇందుకు తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ వాడుతున్నాను, మామూలు ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇందులో కారం పొడిని వేస్తే టేస్ట్ అంత బాగుండదు కాబట్టి పచ్చిమిరపకాయలనే వాడండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చెంచాతో మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ ఆకుకూరను మగ్గనిచ్చుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత కొంచెం కరివేపాకును కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో ఏమన్నా కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు కూడా ఉడకడానికి కొంచెం నీటిని యాడ్ చేసుకోవాలి. ఇలా నీటిని యాడ్ చేసుకోవడం వల్ల కాడలు కూడా చక్కగా ఉడికిపోతాయి. మూత పెట్టేసుకొని ఆకుకూర ఉడికే వరకు ఉడికించుకుంటే మన కోయగూర అనేది రెడీ అయిపోతుంది. ఈ ఆకుకూర అనేది చాలా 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 టేస్టీగా ఉంటుంది. అన్నంలో కానీ చపాతీస్లో కానీ సూపర్గా ఉంటుంది. నాకు నచ్చిన ఆకుకూరల్లో ఈ కోయగూర అనేది ఫస్ట్ స్థానంలో ఉంటుంది. ఆకుకూర అనేది మనం సహజంగా ఆరోగ్యానికి మంచిది. ఇందులో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. మనకు తక్షణ శక్తిని ఇచ్చి మన ఆరోగ్యాన్ని నిలిపి మన నోటికి మంచి రుచినిచ్చే కూరల్లో ఈ కోయగూర ఒకటి.